ఇది మంచి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి 100 రోజులు అవుతా ఉంది. ఈ 100 రోజుల కాలంలో 100కి పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని మేము చెబుతా ఉన్నాం. ప్రజలు కూడా విశ్వసిస్తా ఉన్నారు. మేము నిన్న ఈరోజు ప్రజల మధ్యకి వెళ్ళి ఈ 100 రోజుల్లో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్ని వారి మధ్యకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. రాష్ట్ర ఖజానాని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దివాళా తీపిచ్చి 11 లక్షల కోట్లు అప్పు మిగిల్చి వెళ్ళినా కూడా మరి రాష్ట్రంలో ఇచ్చిన హామీలు అమలు చేస్తూ వాటిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇవాళ 4,000 రూపాయల పెన్షన్ మొదటి నెలలోనే ఏప్రిల్, మే, జూను పెంచిన పెన్షన్ కలిపి 7,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తపరుస్తా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వచ్చిన 100 రోజులకు అంటే 250 రూపాయలు పెన్షన్ పెంచడం తప్ప ఆయన చేసింది లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల్లో 100 కార్యక్రమాలు, అది ఏదన్నా కానీ సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ సంబంధించి 100 కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి వచ్చింటే మళ్ళా ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయేది. ఇవాళ 250 పెన్షన్ తప్ప ఏమీ పెరుగుండేది కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడో చూస్తా ఉన్నారు. ఇవాళ మద్యం ఏర్లై బారుతా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన తయారు చేసినటువంటి మద్యమే వేల కోట్ల రూపాయల నాసిరకం మద్యం ప్రజలకు అందించి వాళ్ళ ప్రాణాలతో చెలగాటాలాడి, వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటాలాడి వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆ మద్యం బారి నుండి ప్రజల్ని విముక్తి చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఇసుక విధానం అనేది 5 సంవత్సరాల్లో అసలు కనీస పరిజ్ఞానం లేకుండా ఇసుక విధానాన్ని అస్తవ్యస్తం చేసి 50,000 కోట్లు పైచిలుకు జగన్మోహన్ రెడ్డి ఖజానానికి ఇసుక ద్వారా మళ్లించుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ ఇసుకని ఉచిత ఇసుక విధానం ద్వారా ప్రతి ఒక్కడికి ఉచితంగా ఇసుక చేరవేసే విధానానికి శ్రీకారం చుట్టినందుకు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు విశ్వసించి సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాడు. ఈ రోజున ప్రజల యొక్క ధన మన ప్రాణాలకి పూర్తి రక్షణ వచ్చిందని చెప్పి విశ్వసించి ఇది మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎప్పుడు ఏం జరిగిద్దో అని భయాందోళనలు ప్రజలను చుట్టుముడతా ఉండేవి. భయంతో బతుకుతా ఉండేవాళ్ళు, భయంతో బతుకు ఈడుస్తా ఉండేవాళ్ళు. ఇవాళ భయం లేదు, నిర్భయంగా జీవిస్తా ఉన్నామనే కాన్సెప్ట్ తో ప్రజలు ఉన్నందుకు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా మేము నెరవేర్చడానికి ముందుకెళ్తా ఉన్నాం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని 2047 విజన్ 2047 అనే ధ్యేయంతో ముందుకెళ్ళటానికి ప్రణాళిక రూపకల్పన చేసుకొని ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇవాళ అన్ని రకాలుగా మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అమరావతి నిర్మాణం మళ్ళా ప్రారంభమైంది. దాదాపు కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు ఆర్థిక సహకారాన్ని ఇవ్వడానికి ముందుకొచ్చింది. కుంటుపడిపోయినటువంటి పోలవరం అభివృద్ధి 12,500 కోట్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. కొట్టుకుపోయిన డయాఫ్రమ్ వాళ్ళకి 900 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మళ్ళా ఆ పునర్నిర్మాణం పోలవరం 72% పూర్తి చేశారు. చంద్రబాబు నాయుడు గారు వదిలిపెడితే 1% కూడా దాన్ని పని మొదలు పెట్టకుండా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి జరగాలి, పరిశ్రమలు రావాలి, లక్షలాది నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ధ్యేయంతో నారా లోకేష్ గారు ఇవాళ కంకణ బద్దులై పనిచేస్తా ఉన్నాడు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గ్రామ సీమలో ఆర్థిక పరిపుష్టితో ముందుకు సాగాలని చెప్పి మొత్తం వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైనటువంటి వ్యవస్థని గాడిలో పెట్టి ఇలా గ్రామాల అభివృద్ధికి కంకణం కట్టుకొని పనిచేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇవాళ గ్రామాల్లో ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు. 13,500 గ్రామాల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి Guinness book of world records కి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు అని చెప్తా ఉన్నాను. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇట్లా గ్రామాలు, పట్టణాలు, అదేవిధంగా నగరాలు అన్నిటి అభివృద్ధిని ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నారు. ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో ఉండే విధంగా ముందుకి నడవాలి, తీసుకెళ్ళాలి. మేము ప్రజలకి నాయకులం కాదు, సేవకులుగా ఉండి పనిచేస్తామని చెప్పి ఇలా ప్రజల మధ్యకి ప్రజాప్రతినిధులు పంపుతున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రజానీకానికి, పాల్గొంటున్నటువంటి అధికారులు, సిబ్బందికి అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నారు.